Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఇప్పటితో ప్రచారాలు ముగిసిపోయాయి. ఇన్ని రోజులు ఆ నాయకులు ఈ నాయకులు వచ్చి అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పేసి ఎన్నో మాటలు మాట్లాడడం అనేది జరిగింది. ప్రజలు కూడా ప్రతి ఒక్కరి మాటలు చాలా శ్రద్ధగా వినడం అనేది కూడా జరిగింది. సో జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు దాదాపుగా 4 లక్షల ఓటర్లు ఉన్నారు కాబట్టి సో ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా telangana వెలుగు ఛానల్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మన ప్రాంతం అభివృద్ధి కావాలన్నా, మన ఏరియా అభివృద్ధి కావాలన్నా, మన కాలనీ అభివృద్ధి కావాలన్నా, గల్లీ అభివృద్ధి కావాలన్నా మీకున్నటువంటి ఏకైక ఆయుధం ఓటే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అభివృద్ధి చేసే పార్టీ ఏదన్నది ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి, ఓటేయండి. ఒక్కొక్కరు వస్తారు, వాళ్ళు ఇన్ని డబ్బులు ఇస్తారు, వీళ్ళు ఇన్ని డబ్బులు ఇస్తారు, తర్వాత ఉచిత హామీలు ఇస్తారు, రేపు గెలిచిన తర్వాత ఇంకేదో చేస్తామని చెప్పేసి అంటారు. సో ప్రతి ఒక్కరూ చెప్పే రొటీన్ డైలాగ్. ఒకవేళ నిజంగా రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినుంటే ఈరోజు భారతదేశమే అమెరికాని దాటిపోయేది, దాంట్లో నో డౌట్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, సో ఉచితాలకు కావచ్చు, తర్వాత ఈ 2 రోజుల్లో జరిగేటువంటి డబ్బుకి మద్యానికి ఎవరు కూడా లొంగకుండా తమ మనసులో ఏదైతే అనుకుంటున్నారో సరైన అభ్యర్థిని చూసి ఓటేయాల్సిందిగా కూడా ప్రార్థన. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఏకైక హక్కు. దీంట్లో పేదవారైనా, మధ్యతరగతి వారైనా, ధనవంతులైనా సరే అందరికీ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఏకైక ఆయుధం, గౌరవం అనుకోవచ్చు. ఒకే లైన్లో పేదవాడు నిలబడతాడు, మధ్యతరగతి వాడు నిలబడతాడు, సెలబ్రిటీస్ కూడా నిలబడతారు. సో సెలబ్రిటీలను కూడా మనం దగ్గర నుంచి అంటే చూడగలుగుతున్నాము, అదే లైన్లో వెళ్ళగలుగుతున్నాం అంటే దానికి కారణం ఓటు. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ఇంకా జూబ్లీహిల్స్ సమస్యలు అంటారా, మనము దాదాపుగా 15-20 రోజుల నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరిగాం. సో <clears throat> drainage వ్యవస్థ కావచ్చు, లైటింగ్ వ్యవస్థ కావచ్చు, తర్వాత అక్కడిక్కడ ఉన్నటువంటి చెత్త వాసన కావచ్చు. సో కొంతమంది అంటే గ్రామాల నుంచి వచ్చిన వారు వీటికన్నా అంటే ఈ జూబ్లీహిల్స్ కన్నా <clears throat> మా ఊరే బెటర్ కదా, మా ఊరు ఇంకా క్లీన్గా ఉంటుంది కదా, మా ఊర్లో ఇంత డ్రైనేజీ సమస్య ఉండదు అన్నట్టు కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. జూబ్లీహిల్స్ అంటే మనం ఎక్కడనో చూసుకుంటాం, బట్ రియాలిటీ జూబ్లీహిల్స్ చూడాలంటే బస్సులకు వెళ్తే అసలైన జూబ్లీహిల్స్ ఏంటో కనిపిస్తుంది. సో దయచేసి మన ఏరియాని అభివృద్ధి చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు అనే దానిపైననే మీరు వారినే సరైన నాయకుడిని ఎన్నుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ పేర్కొంటున్నాం. Thank you. జై హింద్, జై భారత్.